చెప్తారు, అది నిజమా కాదా అక్కడికి వెళ్ళి ఎంక్వైరీ చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇతను చెప్పింది అబద్ధం, పైన పెట్టేశాడు, నిర్లక్ష్యంగా పెట్టాడా ఉద్దేశపూర్వకంగా పెట్టాడా ఇది కనుక్కో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఇరిగేషన్ ఎక్స్పర్ట్కి ఓ లెటర్ రాసి ఇరిగేషన్ ఇంజనీర్కి, ఏమండి పడవతో ఈ వంతెన కూలిపోద్దా అని లెటర్ రాసి, అసలు కంప్లైంట్ ఎవరు ఇచ్చారు దీంట్లో నా తెలియకడితే కంప్లైంట్ ఎవరు ఇచ్చారు?
హ్మ్. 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 హ్మ్.
ప్రభుత్వమే కంప్లైంట్ ఏంటి దీంట్లో?
హ్మ్. అంటే ఆ బోట్లు వచ్చి ఇక్కడ బ్రిడ్జ్ దగ్గర ఆగిపోయినాయి కాబట్టి ఇష్యూ వచ్చిందా? ఏవి వెళ్ళిపోయి ఏ సముద్రంలో కొట్టుకుపోతే ఏ ఏ గోలా ఉండదు.
ఎట్లా వెళ్తాయి గేట్లు ఉన్న చోట ఎట్లా వెళ్తాయి?
హ్మ్. అదే ఉంది కాబట్టి. అవును.
ఇప్పుడు శ్రీశైలం దగ్గర వచ్చి కొట్టినాయి లాస్ట్ ట్రిప్.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఎవరు శ్రీశైలం ప్రాజెక్టు కూల్చాలనుకున్నారా?
హ్మ్.
నాగార్జున సాగర్ దగ్గర వస్తాయి అంటే సాగర్ని కూల్చాలనుకుంటున్నట్ట.
హ్మ్. హ్మ్.
అసలు బోటుతో ప్రాజెక్టులు కూలేటట్టు అయితే ప్రాజెక్టులు కట్టడం అనవసరం కదా.
హ్మ్.
అదేమన్నా బుడమేరు గట్ట కూలిపోవడానికి, బుడమేరు గండి పడింది దానికంటే పోనీ ఆ మొక్కకి ఒక అర్థం ఉంది, బుడమేరు బోట్లతో కొట్టారండి అని చెప్పేసి.
హ్మ్. అవును. హ్మ్. అవును. అవును. హ్మ్.
మరి మట్టి కట్టకంటే బోటుతో పడుద్ది,
ఆ! అవును. హ్మ్. ఎందుకంటే అన్ని టన్నులు బరువు, అంత ప్రవాహం.
అసలు దాంట్లో ఈ పట్టనే పట్టవు, వెళ్ళదు.
పట్టవులెండి. ఇక ఎక్కడి దాకా వెళ్ళవులే గాని పెద్ద బోట్లు కదా! హ్మ్.
కానీ ఏ మట్టి కట్టడం అంటే ఒక అర్థం ఉంది. కానీ ఇప్పుడు ఎక్కడో ఎందుకు ఆ పైన ఉన్నటువంటి టూరిజం బోట్లన్నీ ఎక్కడ పార్క్ చేస్తారు?
హ్మ్. హ్మ్.
పున్నమి దగ్గరేగా ఆ రోజునే పైకి పెట్టుకున్నారు కదా.
అవును. హ్మ్.
ఇప్పుడు మొత్తం ఎన్ని అయినాయి?
హ్మ్.
ఐదు కొట్టుకొచ్చింది.
ఐదు బోట్లు. హ్మ్. అవును.
అక్కడ ఎన్ని ఉన్నాయి అసలు స్తంభాలు?
హ్మ్. హ్మ్.
నేను అడిగేది ఏంటంటే
హ్మ్.